ధనధాన్య వివర్ధన్యే నమః, విప్రప్రియాయ నమః, విప్రరూపాయ నమః, విశ్వభ్రమణకారిణే నమః, విశ్వగ్రాసాయ నమః, విజృంభాయ నమః, వైష్ణవ్యే నమః, విశ్వప్రియే నమః, అయోన్యే నమః, జననయాయ నమః, పురస్తాయ నమః, వికాసాయ నమః, విశాలాక్షే నమః, దారిణ్యే నమః, ప్రగల్భాయ నమః, పరసోదరాయ నమః, పరమదాయ నమః, పరమయే నమః, విశేషే నమః, కారస్తాయ నమః, వజ్రణే నమః, కామేశ్వరే నమః, పంచ జ్ఞానముద్రాయ నమః, ఓం జ్ఞానగమ్యాయ నమః, ఓం జ్ఞానగ్రహాయ నమః, ఆహారప్రదాయ నమః, దేవయ నమః, తేజోదేవయ నమః, మనోదేవయ నమః, కళ్యాణదేవయ నమః, వాసుదేవయ నమః, రత్నదేవయ నమః, శ్రీరామానందమయ నమః, సర్వాసదయ నమః, పద్మాసదయ నమః, కర్మాసదయ నమః, మహిమాసదయ నమః, ప్రాప్తిసదయ నమః, విచిత్రసదయ నమః, వశిత్రసదయ నమః, ప్రాకారసదయ నమః, భక్తిసాయ నమః, గుణాయ నమః, జయనే నమః, వేదమే నమః, కవులే నమః, సర్వస్వామినే నమః, రహస్యమే నమః, వాణినే నమః, శామిన్యే నమః, వాసిన్యే నమః, సర్వసంస్కృతచక్రస్వామినే నమః, అవిరహస్యమే నమః, మహాపతాకాయ నమః, సర్వానందనాయ స్వామినే నమః, పరాపరహస్యమే నమః, దుర్గాయ నమః, దుర్గాయ నమః, దుర్గాసుదాయ నమః, దుర్గామాలినే నమః, దుర్గాసుదే నమః, దుర్గాబాయ నమః, మహాలక్ష్మీ.
కొంచెం కొంచెం అందరూ అన్న ఒక్క నిమిషం సార్ సార్.
వినియోగించిన వారు తీసుకున్న వారు ధూపం చూపించి పండ్లకి ఉత్తరం చేయండి. వనస్పతి భవే దివ్య నానా.
G Abhijit, M Vedasmita, Vedasmita, Janhvi, Janhvi, Sanvika, Sanvika ఎవరు?
రాత్రి శుభాకాంక్షలు అందిస్తూ, సనాతన ధర్మంలో ఈ తొమ్మిది రోజుల పాటు పాడ్యం నుంచి దశమి వరకు తల్లులైనటువంటి లక్ష్మీదేవి పేరు మీద మూడు రోజులు, పార్వతీదేవి పేరు మీద మూడు రోజులు, సరస్వతీదేవి మీద మూడు రోజుల పాటు తొమ్మిది రోజుల పాటు జరుపుకునేటువంటి నవరాత్రి ఉత్సవాలని ఈరోజు కన్యకా పరమేశ్వరి కమిటీ ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి దేవత యొక్క ఆశీస్సులతో ఆ తల్లి సమక్షంలో కావలి పుర ప్రముఖులు అందరూ కూడా ఈరోజు నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఆ తల్లుల దీవెనలు ముగ్గురికి ప్రత్యేకమైనటువంటి లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతికి ప్రత్యేకమైనటువంటి చండీమాత ఆశీస్సులు మీ అందరి జీవితాల్లో మెండుగా నిండుగా ఉండి మన కావలి సుభిక్షంగా ఉండాలని, మన ప్రాంత వ్యాపారస్తులు అందరూ కూడా ఆనందంగా వ్యాపారాలు చేసుకోవాలని, ఆ తల్లి ఎడల ఎప్పుడు కూడా భక్తి పారవశ్యంతో, భక్తి శ్రద్ధలతో, తల్లి మీద ప్రేమతో ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈ రోజు ఉన్నటువంటి ఈ నవరాత్రి ఉత్సవాలలో చాలా ప్రముఖమైనది ఈరోజు సరస్వతీ దేవి మీద జరిగేటువంటి కార్యక్రమం చాలా గొప్పది. మూలా నక్షత్రంలో జన్మించినటువంటి మహాతల్లి అయినటువంటి సరస్వతి మన మనస్సుకు సంబంధించినటువంటిది. సరస్వతి సనాతన ధర్మంలో పార్వతీదేవికి సంబంధించిన అంశాలకు టెంపుల్స్ ఉన్నాయి. అదేవిధంగా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి టెంపుల్స్ ఉన్నాయి. సరస్వతి దేవికి సంబంధించిన టెంపుల్స్ చాలా అరుదుగా కనిపిస్తాయి. కొత్తగా మన కావలిలో కన్యకా పరమేశ్వర స్వామి అమ్మవారి సన్నిధిలో సరస్వతి ఆలయాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సరస్వతి కటాక్షం కోసం మన అందరం కూడా అభ్యసించాలి. సరస్వతి కటాక్షం ఎక్కువైనా ఇబ్బందే, తక్కువైనా ఇబ్బందే. లక్ష్మీదేవిని మనం ఎంతైనా భరించగలం. లక్ష్మికి చిహ్నమైన ధనాన్ని, ఆభరణాల్ని ఎంత సంపాదించినా ఇంకా కావాలని కోరికలు కలుగుతుంటాయి. కాబట్టి లక్ష్మీదేవిని మనం ఎంతెత్తైనా కూడా బరువు మోయగలం, భరించగలం. అదేవిధంగా పార్వతీదేవికి సంబంధించినటువంటి ధైర్యానికి చిహ్నాన్ని కూడా మనం అన్ని విధాలా.
ధైర్యంతో ముందుకు పోగలం. ఎంత ధైర్యం ఉంటే అంత ముందుగా వ్యాపారంలో ముందుకు పోగలం. కానీ మన సనాతన ధర్మంలో బ్రహ్మదేవుడికి, సరస్వతి దేవాలయాలకి నిషేధించడం జరిగింది. సరస్వతి ఎక్కడో లేదు, మన హృదయంలో ఉంది. ఎవరైతే హృదయాన్ని శుద్ధి చేసుకుంటారో, ఎవరైతే హృదయంలో మంచి ఆలోచనలు వస్తాయో, ఎప్పుడైతే నిర్మలమైన మనస్సులో ఉంటుందో, కుళ్ళు కపటాలకి దూరంగా మన మనస్సే ఒక తీర్థం, మనస్సే ఒక పుణ్యక్షేత్రం, మనస్సే ఒక దేవాలయం, అది సరస్వతి. అందుకని సరస్వతి ఎక్కువ ఎక్కువ అభ్యసిస్తే మనుషులు సన్యసిస్తారని, సంసార వైరాగ్యాలు పెరిగిపోతాయని, డబ్బు మీద, బిడ్డల మీద, తల్లిదండ్రుల మీద, సంసారాల మీద వైరాగ్యం చెంది సన్యసిస్తారని ఎప్పుడు కూడా సనాతన ధర్మంలో సరస్వతిని పూజించమని ఎక్కడా చెప్పలా. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజంతో గురువుని ప్రేమిస్తూ, గురువు చెప్పిన పాఠాలు నేర్చుకుంటూ జీవితంలో ఎప్పుడు కూడా ఒక మంచి సాంగత్యంలో, మంచి యొక్క వ్యక్తుల సాంగత్యంలో మన శరీరాన్ని మనం అలవర్చుకోగలిగితే, ఎంతటి పార్వతైనా భరిస్తూ లక్ష్మీదేవిని కొనియాడుతూ వారిని ప్రేమిస్తే ఆటోమేటిక్గా సరస్వతిని మనం ప్రక్షాళన చేసుకుంటూ ఎప్పటికప్పుడు మన మనసుని శుద్ధి చేసుకుంటూ పోతే సరస్వతి ఎప్పుడు మన హృదయంలో నిలిచి ఉంటుందని, సరస్వతి కటాక్షం లేని ఏ ఒక్కరు కూడా ముందుకు పోలేరని, లక్ష్మీదేవి కంటే పార్వతీదేవి కంటే లక్ష్మీ పార్వ సరస్వతీదేవి చాలా గొప్పదని, ఆ సరస్వతి ఎప్పుడు కూడా మన హృదయంలో నిండుగా మెండుగా ఉంటుందని, మన కావాలని ఎప్పుడు కాపాడుకునే దాంట్లో మనం అందరం కూడా ముందుకు పోదామని ఈ సందర్భంగా, ఎందుకంటే నేను కూడా మూలా నక్షత్రంలో జన్మించా, సరస్వతి కటాక్షంతో జన్మించాను కాబట్టి ఈ రెండు వాక్కులు కూడా ఆ తల్లే చెప్పించిందిగా భావిస్తూ, అందుకనే నేను ఎప్పుడు కూడా నా మనసును ఒక తీర్థంగా భావిస్తా. ఎదుటి వ్యక్తి ఎదుగుతుంటే సంతోషిస్తా, ఎదుగుడి వ్యక్తి బాధపడుతుంటే బాధపడతాను తప్ప ఎప్పుడు ఈర్ష్య దేశాలకు లేదు. కాబట్టి ఈరోజు మీ మీద పుట్టినటువంటి ఒక కింకరుడైన కావ్య కృష్ణారెడ్డి ఈరోజు మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యే కాగలిగినట్టు ఆ సరస్వతి దేవి యొక్క కటాక్షం నాకు ఎప్పుడూ ఉంటుందనే. కాబట్టి నేను ఈరోజు మీతో పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి మా ఆయన పెద్దలు, మా అన్నయ్య నూతనంగా ఈరోజు వారి ఆధ్వర్యంలో అధ్యక్షులుగా వచ్చి ఈ గుడిని ఇంకా కూడా ముందు ముందుకు తీసుకుపోతారని మా మనసారా కోరుకుంటూ ఈ అవకాశం పాల్పంచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా సరస్వతి కటాక్షం మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ thank you.